చేయలేదు నన్ను మా ఆయన కొట్టుకుంటూ పంపించేసారు. నేను తీయలేదని చెప్పేసిన మేడం. అప్పుడు గిట్టంగా నేను తీయలేదని చెప్తున్నా, ఇప్పుడు గిట్టంగా నేను తీయలేదని చెప్తున్నా. నాకు ఆకలి అయితే నీళ్ళు అంటే వాళ్ళకన్నా నాకు నేను చేయలేదు కాబట్టి నా ప్రాణం అయింది. నాకు లేడీస్ గిట్టంగా లేరు. ఐదు మంది పోలీసులు మేడం, ఐదు మంది పోలీసులు, ఐదు మంది ఐదు మంది పోలీసులకు నేను ఏ.
ఈరోజు షాద్నగర్ పోలీస్ స్టేషన్లో జరిగిన సంఘటన, దళిత మహిళ పట్ల ఏదైతే థర్డ్ డిగ్రీ ప్రయోగించారో సభ్య సమాజం తలంచుకుంటట్టు ఆ సంఘటన జరిగిన విషయంలో ఖండిస్తూ ఉన్నాను మన ముందు. ఎందుకంటే ఆ మహిళ చెప్తా ఉంటే కళ్ళ నుండి నీళ్ళు వస్తూ ఉన్నాయి. తను ఏ విధంగా టార్చర్ గురైంది, ఏ విధంగా టార్చర్ పెట్టున్నారనేది చెప్తున్న సందర్భంలో నిజంగా బాధ అనిపించింది. ఎక్కడున్నాము, ఏం చేస్తున్నామని ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. బాగా ఎదుగుతున్న సమాజం, అన్ని రంగాలుగా ముందుకు పోతున్నాం, కానీ కింది స్థాయిలో పేదవాడి పట్ల ఏ విధంగా ఉందనేది ఒకసారి చూస్తూ ఉంటే బాధ అనిపిస్తుంది. ఇప్పుడు నేను, నాతో పాటు వాణిదేవి గారు, గౌరవ ఎమ్మెల్సీ గారు నవీన్ గారు, నవీన్ రెడ్డి గారు, తర్వాత ఆర్ఎస్ ప్రవీణ్ గారు, సోదరులు అంజయ్య గారు ఎక్స్ఎమ్మెల్యే గారు, జగన్నాథం గారు ఎక్స్ఎంపీ గారు, అందరం కూడా వచ్చున్నాం. అంటే ఆ కుటుంబానికి ఒక భరోసా కల్పించాలనే ఆలోచన ఒకటైతే, ఈ ప్రభుత్వం ఏ విధంగా మొద్దు నిద్రపోతూ ఉంది, ఏ విధంగా అరాచకం చేస్తున్నా కూడా గాలి కొదిలేస్తుందని చెప్పే విషయంలో ఇక్కడికి రావడం జరిగింది. నిజంగానే తప్పు చేసి ఉంటే కేసు రిజిస్టర్ చేసి ఇమీడియట్గా కోర్టుకు పంపించాల్సిన అవసరం ఉంటుంది. కానీ అట్లా కాకుండా థర్డ్ డిగ్రీ ప్రయోగించి రాత్రి నైన్ థర్టీ తర్వాత nine to two o'clock వరకు ఆమె మీద ఇన్స్పెక్టర్ ఉండి ఆయనతో పాటు ఇంకొక నలుగురు కానిస్టేబుల్ ఉండి ఏ విధంగా తనని హింసించారని తను చెప్తా ఉంటే నిజంగా బాధ అనిపిస్తుంది. చిన్న బాబు, వాళ్ళ బాబు అడ్డొస్తే కూడా వాళ్ళ బాబును కూడా కొట్టి, వాళ్ళ బాబును కొడుతుంటే వాళ్ళ ఆ బాధ భరించలేకనన్నా నిజం చెప్తుంది అనే యాంగిల్లోనంటే వాళ్ళ బాబును కొట్టారట, వాళ్ళ హస్బెండ్ని కొట్టారట. అంటే ఒక కుటుంబం కుటుంబాన్ని తీసుకొచ్చి చిన్నపిల్లల్ని తీసుకొచ్చి కూడా పోలీస్ స్టేషన్లో కొడతారనే దానికి ఈరోజు ఇప్పుడు చూస్తూ ఉన్నాను. వాళ్ళ అబ్బాయిని కొట్టడం, వాళ్ళ అబ్బాయి ముందు వాళ్ళ అమ్మను కూడా వివస్త్రం చేసి ఏ విధంగా టార్చర్ చేసిండ్రు అనేది ఆమె చెప్తా ఉంటే నిజంగా బాధ అనిపిస్తుంది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి, ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయన్నీ చూస్తూ ఉంటే ఏ మూలకు చూసినా కూడా మహిళల మీద అత్యాచారం, హత్యలు, మహిళల మీద అరాచకాలు ఏ విధంగా జరుగుతున్నాయి, ఇన్సిడెంట్స్ ఏ విధంగా జరుగుతున్నాయి, ఏది జరిగినా గాలి కొదిలేద్దామనే లెవెల్లో, ఎందుకంటే ప్రభుత్వం నుండి ఒక డైరెక్షన్ లేదు. ఇది రోజు రోజుకి ఈ విధంగా లా అండ్ ఆర్డర్ ఇబ్బంది అవుతుందంటే ఖచ్చితంగా ఇది ప్రభుత్వ వైఫల్యమే. ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈరోజు ఆ అమ్మాయిని వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవడం ఒకటైతే, ఎవరైతే ఆ విధంగా హింసించారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో ఒకసారి చూస్తున్నాం, ఇదే కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇలాంటి సంఘటన మరియమ్మకు జరిగిన సంఘటన దృష్టిలో పెట్టుకుంటే ఇమీడియట్గా ప్రభుత్వం నుండి స్పందించి ఆ రోజు దాంట్లో భాగస్వామ్యమైన అధికారులందరినీ కూడా ఉద్యోగంలో నుండి తీసేయడం జరిగింది. ఆ కుటుంబాన్ని ఆదుకొని ఆ కుటుంబంలో వాళ్ళ కొడుకు ఒక ఉద్యోగం ఇచ్చి వాళ్ళ కొంత ఫైనాన్షియల్ హెల్ప్ కూడా ఒక పదిహేను లక్షలు కూడా వాళ్ళకి హెల్ప్ చేయడం జరిగింది. మరియమ్మకి ఇద్దరు కూతుర్లు ఉన్నారంటే కూడా వాళ్ళకి తలా పది పది లక్షలు ఇచ్చున్నారు ఒక మానవత్వంతో. భవిష్యత్తులో ఇలాంటివి జరిగితే ఇగో ఇలాగే ఉద్యోగాల నుండి తీసేస్తాము, కఠినంగా శిక్షిస్తామని ఒక ఇండికేషన్ ప్రభుత్వం నుండి పంపించడం జరిగింది. బాధిత మహిళ కూడా భరోసా ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు ఇక్కడ పలకరించే వాళ్ళు కూడా లేరు, కనీసం ఏమైందో తెలుసుకునే స్థితిలో కూడా లేరు. బుధవారం అయ్యిందంటే అసెంబ్లీ అయిందా కానీ కొంత గోప్యంగా ఉంచినట్టున్నారు, తర్వాత ఏమైతే అయిందిలో అని వదిలేసినట్టున్నారు. ఇప్పుడు అడుగుతుంటే ఏమంటున్నారు, ఇక్కడున్న ఎస్ఐ ఎవరైతే బా దీంట్లో బాధ్యులై ఉన్నారు, బా భాగస్వామి అయి ఉన్నారో వాళ్ళని అటాచ్ చేసినాం అంటున్నారు. అటాచ్ చేయడం కాదు కదా, ఎందుకంటే ప్రభుత్వం రాగానే ఒక మాట ఒక ఇండికేషన్ ఇచ్చారు కిందికి, గతంలో లాగా మేము ఫ్రెండ్లీ పోలీస్ కాదు లాఠీ పోలీస్ అని. అంటే ఇదే నా ఇండికేషన్. అర్ధరాత్రి వరకు మహిళల్ని పోలీస్ స్టేషన్లో పెట్టేసి ఇష్టం వచ్చినట్టు హింసించడమేనా పోలీసు వాళ్ళ ఉద్దేశం? అంటే ప్రభుత్వ ఉద్దేశం అదేనా? ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ దళిత బిడ్డకు, ఆడబిడ్డకు ఏదైతే జరిగిందో దాని మీద ఇమీడియట్గా ఎంక్వైరీ ఎన్ని రోజులు పడుతుందండి? ఏసీపీ గారు ఎంక్వైరీ చేస్తున్నారు, ఏసీపీ గారు ఆధ్వర్యంలో అన్నారు. ఎన్ని రోజులు పడుతుంది ఎంక్వైరీ చేయడానికి? ఎంక్వైరీ తర్వాత ముందైతే యాక్షన్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ మీద యాక్షన్ అయితే ఇమీడియట్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది కదా. అది కూడా పక్కన పెట్టి కంటి తుడుపు చర్యగా ఒక అటాచ్ చేసేస్తున్నాం ఇక్కడ నుండి అని చెప్తున్నారు తప్పిస్తే కఠినమైన యాక్షన్ ఏం కనిపించలేదు. ఎందుకంటే పైన ప్రభుత్వం గాలికి వదిలేస్తుంది. ఈ రాష్ట్రంలో ఇన్ని జరుగుతూ ఉంటే అసెంబ్లీలో అడిగే గొంతెంత చించుకున్న అరెన్న రోజున అయింది మాకు తప్పిస్తే అక్కడ నుండి ఒక సమాధానం రాలేదు. ఇంతమంది మహిళల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి కదా, ఇంత హైదరాబాద్ నడిబొడ్డున రేపు గ్యాంగ్ రేప్స్ జరుగుతున్నాయి కదా, ఎటుపోతుంది ప్రభుత్వం అంటే కనీసం స్పందించే ఆలోచన కూడా ఈ ప్రభుత్వానికి లేదు. నిన్న కాక మొన్న ఒక స్కూల్లో కూడా ఒక చిన్న బాబు ఒక అమ్మాయి మీద, అంటే ఎటుపోతుంది, ఏం చేస్తుంది ప్రభుత్వం? ఇంత మొద్దు నిద్ర ఎందుకు పోతున్నారు? మాకు సంబంధం లేదనేటట్టు ఎందుకు వదిలేస్తున్నారు? ఇంత మంచి పేరున్న పోలీస్కి ఎందుకు చెడ్డ పేరు తీసుకొచ్చే డైరెక్షన్ ఇస్తుంది ప్రభుత్వం అనేది నాకు అర్థం కావట్లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి, ఇప్పటికైనా ప్రభుత్వము డైరెక్షన్ రాకపోయినా కిందున్న అధికారులైనా కూడా బాధ్యతగా ఇలాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఇమీడియట్గా ఈ అధికారుల మీద యాక్షన్ తీసుకొని ఆ ప్రభు ఆ కుటుంబాన్ని కూడా ఆదుకోవాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నారు.
రాష్ట్రానికి హోంమంత్రి లేరు. ఇప్పుడే మాజీ హోంమంత్రి గారు మాజీ హోంమంత్రి గారు మాజీ విద్యాశాఖ మంత్రి గారు, సీనియర్ రాజకీయ నాయకులు మేడం సబితా ఇంద్రారెడ్డి గారు చాలా వివరంగా ఈ విషయం చెప్పడం జరిగింది. ఆ మేడం మనసులో ఏముందో నేను అర్థం చేసుకున్నాను. ఎందుకంటే ఆమె చెప్తుంటేనే వినడం కష్టంగా ఉంది. ఆమె చెప్పడ చెప్తున్నప్పుడు ఆ మాటలు వినడం కూడా కష్టంగా ఉందంటే ఒక మహిళగా ఇంకా ఇవన్నీ ప్రెస్ ముందర చెప్పాలంటే కూడా కష్టమవుతుంది. కానీ ఇక్కడ విషయం ఏంటంటే ఈ రాష్ట్రంలో హోంమంత్రి లేడు.
హోంమంత్రి ముఖ్యమంత్రి ఒకటే వ్యక్తి. ఆ వ్యక్తి వీళ్ళందరికీ అభయం ఇస్తున్నాడు కాబట్టి ఈ రోజు ఇవన్నీ దారుణాలు జరుగుతున్నాయి అనేది ఈ రోజు తెలంగాణ సమాజం గుర్తించాలి. అసెంబ్లీ సాక్షిగా ఇద్దరు మహిళా ఎమ్మెల్యేలను ఘోరంగా ముఖ్యమంత్రి తన నోటితోనే అసెంబ్లీ సాక్షిగా నోటితోనే ప్రజలందరూ చూస్తుండగానే వాళ్ళను కించపరిచే విధంగా మాట్లాడిండు. దాని మీద ఎవరి మీద కూడా ఇంతవరకు యాక్షన్ లేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు జరుగుతున్నా కూడా ముఖ్యమంత్రి గారి నుంచి ఒక్క విషయంలో ఈ విషయంలో స్పందన లేదు. అది ధైర్యం చూసుకొని అది ధైర్యం చేసుకుని ఆ ముఖ్యమంత్రిని ఆ అండను చూసుకొని దానం నాగేందర్ గారు దానం నాగేందర్ గారు మాతృమూర్తులందరినీ కూడా అవమానించే విధంగా నీ అమ్మ తోలు తీస్తా కొడుక అంటే ఎవరినండి నువ్వు అంటున్నది? ఎవరి ధైర్యం చూసుకొని అంటున్నావు? స్పీకరు ప్రేక్షక పాత్ర వహిస్తున్నాడు. దానం నాగేందర్ గారు మీ అమ్మ అని చెప్పి అమ్మలని తిట్టుడు, కొడుక అని తిట్టుడు, తోలు తీస్తా అని తిట్టుడు. అసెంబ్లీ సాక్షిగా ప్రజలందరూ దీనికి ఎక్కడి నుంచి ధైర్యం వస్తున్నది? ఎవరిస్తున్నారు ఈ ధైర్యం? ఫ్రెండ్లీ పోలీసింగ్ కాదు, మేము లాఠీ పోలీసింగ్ అంటే ఇదేనా మీరు ఇచ్చే లాఠీ పోలీసింగ్? మరి ఎక్కడ పోయినారు? శ్రీరాముల శ్రీనివాస్ అనే ఎస్ఐ కానిస్టేబుల్ వేధింపులు చేస్తున్నారని ఎంట్రీని దాగి చచ్చిపోయిండు అశ్వరావుపేట ఎస్ఐ. భూపాలపల్లిలో ఒక ఎస్ఐ ఒక మహిళా కానిస్టేబుల్ మీద అత్యాచారం చేస్తాడు. ఎస్ఐ మహిళా కానిస్టేబుల్ మీద అత్యాచారం చేస్తే ఇంకా మీరు ఎక్కడ కంచె చేయని వేస్తే ఎవరి దగ్గరికి పోవాలి? వీళ్ళందరికీ అభయం ఎవరిస్తున్నారు? వాళ్ళందరి మీద యాక్షన్ ఎందుకు తీసుకుంటలేరు? నాలుగు రోజుల నుంచి ఐదు రోజుల నుంచి ఒక మహిళ పోలీస్ స్టేషన్ లో లెక్క ప్రకారం అయితే మహిళలను పోలీస్ స్టేషన్ లో సిక్స్ తర్వాత ఉండకూడదు, అది చట్టం చెప్తున్నది. సిక్స్ తర్వాత ఏ మహిళ కూడా ఉండకూడదు, ఉంటే ఒక ఉండకూడదు. పొద్దుటి పూట వాళ్ళని ఇంట్రాగేట్ చేసేటప్పుడు కూడా కంపల్సరీ మహిళా ఆఫీసర్లే ఇంట్రాగేట్ చేయాలని చెప్పేసి ఆనాటి ఐపీసీ చెప్తుంది. ఇప్పుడు కొత్తగా వచ్చిన బిఎన్ఎస్ఎస్ కూడా అదే చెప్తున్నది. మరి ఎక్కడ పోయినరు? ఎక్కడ పోయిండ్రు సూపర్వైజరీ ఆఫీసర్లు? ఎక్కడ పోయిండ్రు డిఎస్పీలు? ఎక్కడ పోయిండ్రు డీసీపీలు? ఎక్కడ పోయిండ్రు అడిషనల్ కమిషనర్లు, కమిషనర్లు? వీళ్ళెందుకు ఎవరు మాట్లాడతలేరు? మరి అదే రెండు వేల నాలుగు వందలు, ఐదు వేల కోట్లు, ఆరు వేల కోట్ల కుంభకోణాలు చేసిన వాళ్ళని తీసుకొచ్చి ఇట్లా ఇంటరాక్ట్. సో ఇవన్నీ మరి చూడాలంటే ఇక్కడ వీళ్ళకి సదుపాయాలు లేవు. ఇంతకుముందు డాక్టర్ ఎం జగన్నాథ్ గారు అదే అడుగుతున్నారు, ఆయన డాక్టర్ కాబట్టి. సో అవన్నీ సదుపాయాలు లేవు. మరి హయ్యర్ సెంటర్ కి పంపించవచ్చు కదా. కనీసం ఒక్కరు కూడా ఈమెను ఇంత టార్చర్ గురైన మహిళ లోపల కనిపించలే దెబ్బలున్నాయి, మరి ఈమెను ఒక హయ్యర్ మెడికల్ సెంటర్ కు పంపించాలన్న కనీసమైన ఆలోచన కూడా ఇలా మరి కాంగ్రెస్ పార్టీకి లేదంటే ఎంత మహిళా వ్యతిరేక, ఎంత దళిత వ్యతిరేక, ఎంత పేదల వ్యతిరేక పార్టీ ఇలా మన కళ్ళ ముందన్న కనిపిస్తా ఉన్నా. అందుకొరకు అర్జెంట్ గా ఈ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి, ఈమెకు కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలి, ఈ కుటుంబాన్ని ఆదుకోవాలి, ఈ ఈ సంఘటనకు బాధ్యులైన పోలీస్ ఆఫీసర్లు అందరినీ డిస్మిస్ చేయాలి. అదే విధంగా పర్యవేక్షణ చేయాల్సిన డిఎస్పీలు ఎవరైతే డీసీపీలు ఉన్నారో వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి మరి డిమాండ్ చేస్తూ మరి ఈ సహకరించిన మీడియా వాళ్ళందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు.